హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనము ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ని నేర్చుకోబోతున్నాం. ఎందుకనంటే ప్రొటెస్టెంట్ సోదరులు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ రైజ్ చేశారు. అది వింటే ఒక రకంగా చెప్పాలంటే నవ్వు వచ్చింది, బట్ అదొక సీరియస్ ప్రశ్న చాలామందికి. అసలు యేసుక్రీస్తులో దైవత్వం ఉందా లేదా, యేసుక్రీస్తు దేవుడా కాదా అని ప్రశ్నించే ప్రొటెస్టెంట్ సోదరులు ఉన్నారంటే నమ్ముతారా మీరు? ఇవాళ ప్రశ్నలను పరిశీలిద్దాం. డిఎన్ఎంఎస్ అనే ఐడితో ఉన్నటువంటి వారు అడుగుతున్నారు, సహోదరునికి వందనాలు, యేసుక్రీస్తు కేవలం మనిషి మాత్రమే సార్, యెహోవా తండ్రి మాత్రమే దేవుడు సార్, కానీ యేసుక్రీస్తు మాత్రమే సార్, వాళ్ళు తక్కువ మీరు ఎక్కువ కాదు సార్, యెహోవా ఆజ్ఞలను గైకొని వాడే ధన్యుడు సార్, యేసుక్రీస్తు కేవలం మనిషి మాత్రమే సార్, ఆయనను గౌరవించాలి సార్, ఆరాధన చేయకూడదు అని అంటున్నారు. ఆ తర్వాత జైక్ లేదా జై కే అనేవారు అంటున్నారు, బ్రో డాక్టర్ జకీర్ నాయక్ గారు Jesus is not God, he is messenger of God only అని గట్టిగా బిలీవ్ చేస్తూ అందరికీ చెప్తున్నాడు, కానీ దాని గురించి ఒక వీడియో క్లారిటీగా ఇవ్వండి బ్రో అని చెప్పేసి అంటున్నారు. సో వీరు ఇద్దరు రైస్ చేస్తున్నటువంటి కామన్ పాయింట్ ఏంటి అని అంటే, యేసుక్రీస్తులో దైవత్వం లేదు అని ఈ డిఎన్ఎంఎస్ అనేవారు ఎవరు డైరెక్ట్గా అంటున్నారు. ఆ తర్వాత ఇంకొకరు డౌట్ అడుగుతూ, డాక్టర్ జకీర్ నాయక్ అనేటువంటి వ్యక్తి ఒక ముస్లిం స్కాలర్, ఆయన ముస్లిం బోధనలు చేస్తూ ఉంటాడు, ఇండియాకు చెందినటువంటి వ్యక్తి. అయితే ఇండియాలో ఆయన మీద బ్యాన్ విధించారు, రాకూడదని చెప్పేసి. ఎందుకు అని అంటే టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పేసి అటువంటి ఆ ఆలోచనలతో. అయితే ఆయన అనేక చోట్లకు వెళ్ళి యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన అల్లాహ్ అనేటువంటి ఒక వ్యక్తికి కేవలం సేవకుడు మాత్రమే అనేటువంటి ఒపీనియన్లో అనేక చోట్లకు వెళ్తూ క్రైస్తవులతో డిబేట్ చేస్తూ, లేదా యేసుక్రీస్తును అవమానించేటువంటి పద్ధతిలో, I mean దేవుడు కాదు ఆయన సేవకుడు అని తగ్గించి అవమానించేటువంటి ప్రయత్నాల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. సో వీరిద్దరికీ సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. ప్రొటెస్టెంట్ సోదరులు ఇప్పటికైనా అంగీకరిస్తారో లేదో తెలియదు నాకు. యేసుక్రీస్తు ఎందుకని ఒక చర్చ్ ఉండాలి, ఒక పోప్ కింద ఆ చర్చ్ అనేది నడవాలి అని యేసుక్రీస్తు ఎందుకు కోరుకున్నాడో ఈ ప్రశ్న చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే ప్రొటెస్టెంట్ సంఘాల్లో యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి కొందరు నమ్ముతారు, దేవుడు కాదు అని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పేరుకు క్రైస్తవులే వాళ్ళు కూడా. ఇప్పుడు ఈ వ్యక్తి కూడా అలాంటి కోవకు చెందినటువంటి వారే.
సో బ్రదర్, యేసుక్రీస్తులో దైవత్వం ఉందా లేదా అనే అంశం ఈరోజు మీరు రైజ్ చేశారు, లేదా కొంతకాలం క్రితం రైజ్ అయి ఉండొచ్చు. కానీ మీ అందరికంటే ముందే ఏరియన్ అనేటువంటి ఒక వ్యక్తి 250వ సంవత్సరంలో ఈ క్వశ్చన్ రైజ్ చేశాడు. 250వ సంవత్సరం, అప్పటికి ప్రొటెస్టెంట్ శాఖలు ఏం లేవు. ఆ ఏరియన్ అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ఒక బోధకుడే, ఆయన బోధనలు అనుసరిస్తూ కూడా చాలామంది ఆ రోజుల్లో నడిచారు. సో ఆ వ్యక్తి దాన్ని రైజ్ చేసినప్పుడు ఉన్నది కేవలం ఒకే ఒక చర్చి, అది కథోలిక చర్చి. ఆ కథోలిక చర్చి ఇమ్మీడియట్గా ఆయన్ను ఖండించింది. అంతేకాకుండా పోప్ అలెగ్జాండర్ I అనే పోప్ నైసియా అనేటువంటి ఒక నగరంలో, అనగా ఈజిప్ట్లో నైసియా నగరంలో 325వ సంవత్సరంలో ఒక మహాసభను నిర్వహించి ఈ ఏరియన్ అనేటువంటి బోధలు ఏవైతే ఉన్నాయో, ఆ టైంకి ఏరియన్ చనిపోయి ఉండొచ్చు, అయితే ఆ ఏరియన్ అనేటువంటి వ్యక్తి స్టార్ట్ చేసిన బోధలు ఏవైతే ఉన్నాయో, అంటే యేసుక్రీస్తు కేవలం మనిషి మాత్రమే, ఆయనలో దైవత్వం ఏమాత్రం లేదు అని చేసినటువంటి బోధలు ఏవైతే ఉన్నాయో ఇవి తప్పు, వీటిని నమ్మడానికి లేదు, యేసుక్రీస్తులో సంపూర్ణంగా దైవత్వం ఉంది అని ఒక డాగ్మా, అంటే అత్యున్నత స్థాయి అధికారం కలిగినటువంటి టీచింగ్ అది. డాగ్మా అనేది కథోలిక శ్రీసభ చేసింది అని అంటే ఇక దాని విషయంలో తప్పు అనేది లేదు అని అర్థం. దేవుని ద్వారా స్వయాన తెలుసుకొని పోప్ ఇచ్చినటువంటి ఒక జారీ పత్రం అది అని చెప్పొచ్చు అన్నమాట. ఆ విధంగా ఒక డాగ్మాని నిర్వచించి దానికి అనేక రకాలుగా సమాధానాలు ఇచ్చి అక్కడితో దాన్ని సమాప్తం చేశారు. ఆ తర్వాత కూడా ఇంకా కొంతమంది వాదించడం మొదలుపెట్టారు. అంటే ఇంకా బైబిల్ వర్సెస్ తీసుకొని, బైబిల్లో ఇక్కడ సేవకుడు అని ఉంది, ఇక్కడ యేసుక్రీస్తు శిలువ మీద నుంచి ఏడుస్తున్నాడు, లేదా శిలువ ముందుకు భయపడుతున్నాడు, ఇలాంటి కొన్ని కొన్ని ఆయన మానవత్వాన్ని ప్రదర్శించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వాటి ద్వారా యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటువంటి వాదనలు మళ్ళీ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు మళ్ళీ 381వ సంవత్సరంలో కాన్స్టంట్ నోపిల్లో మళ్ళీ ఒక మహాసభను నిర్వహించి అప్పటి వరకు యేసుక్రీస్తు యొక్క మానవత్వం గురించి చేసినటువంటి ఆ బైబిల్ వచనాలను తీసుకొని దాన్ని దేవుడికి ముడిపెడుతూ ఇక్కడ యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెబుతున్నటువంటి వచనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అధికారికంగా సమాధానాలు ఇచ్చి ఆ అంశాన్ని అంతటితో పరిష్కరించింది. అంటే ఆ తర్వాత ఇంకా మళ్ళీ యేసుక్రీస్తు దేవుడా కాదా అనే అంశం ఎప్పటి వరకు రాలేదో తెలుసా? చర్చ్ చీలే వరకు. ఎప్పుడైతే లూథర్ 1517వ సంవత్సరంలో చర్చి నుంచి విడిపోయి ఒక కొత్త సంఘాన్ని స్టార్ట్ చేశాడో, ఆ కొత్త సంఘంలో నచ్చకపోవడంతో ఇంకొక వ్యక్తి ఆ సంఘంలోంచి బయటకు వచ్చి, ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన దాంట్లో మళ్ళీ బయటకు వచ్చి, ఈ విధంగా బయటకు వస్తూ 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 ఈ రోజుకి జరుగుతూనే ఉంది. ఈ వచ్చిన వాటిల్లో పలు బోధల్లో మళ్ళీ 320వ సంవత్సరంలోనే ఇది తప్పు, అని, ఇది ఒక సైతాను బోధ అని కథోలిక శ్రీసభ ఏదైతే దాదాపు 1700 సంవత్సరాల క్రితం స్పష్టంగా చెప్పిందో దాన్ని మళ్ళీ తీసుకుని ఈరోజు కథోలిక శ్రీసభ మీద నిందలేయడానికి లేదా యేసుక్రీస్తు మీద నిందలేయడానికి ముందుకు వస్తున్నారు. ప్రొటెస్టెంట్ సోదరులారా, ఇప్పటికైనా ఆలోచించండి. ఒక చర్చ్ అనేది చీలిపోవడం స్టార్ట్ అయిందంటే సైతాను అక్కడక్కడక్కడ మెల్లిగా వాడి విత్తనాలు నాటుకుంటూ వెళ్తాడు. అలాంటి ఒక విత్తనమే ఈ యొక్క అబద్ధ బోధ. అంటే చూడండి, చర్చి చీలిక అనేది యేసుక్రీస్తు దేవుడు కాదు అనే అంశం వరకు రావడానికి కారణమైంది. కాబట్టి ఇప్పటికైనా ప్రొటెస్టెంట్ సోదరులు కథోలిక శ్రీసభలోకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అయితే దీనికి సమాధానం ఇవ్వకుండా ఉండడం మన పని కాదు. I mean సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోవడం అనేది మన పని కాదు. బైబిల్లో అనేక వచనాలు ఉన్నాయి, ఇవన్నీ మీకు తెలియనివేం కాదు, జస్ట్ నేను మీకు గుర్తు చేస్తున్నాను అంతే. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం 14వ వచనం చదివినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. దేవుని యొక్క మాటే వాక్యము, దేవుని యొక్క మాటే. ఇంకా కథోలిక బైబిల్లో అయితే ఈ ట్రాన్స్లేషన్ కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆది యందు వాక్కు ఉండెను అని ఉంటుంది. వాక్కు అని అంటే దేవుని యొక్క మాట, ఆ లోగోస్, ఆ మాటే చివరికి ఆ మనిషిగా మారి మన మధ్యలో నివసించాడని స్పష్టంగా చెబుతూ ఉంది బైబిల్. యేసుక్రీస్తు గురించి అంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఆయన దేవుడు కాదని ఎలా అనగలము? ఆ తర్వాత యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో చూసినట్లయితే పునీత తోమాస్ గారు యేసుతో అంటూ ఉన్నారు, నా ప్రభు నా దేవా అని అన్నారు. ఒకవేళ యేసుక్రీస్తు దేవుడు కాదు అని ఆయనకు తెలిసినట్లయితే, ఓన్లీ తండ్రి దేవుడు మాత్రమే దేవుడు అని తెలిసినట్లయితే, యేసుక్రీస్తు వెంటనే ఏమనేవాడు, తోమా దయచేసి నువ్వు నన్ను దేవా అని పిలవద్దు, ఎందుకంటే నేను దేవుణ్ణి కాదు అని అనేవాడు. కానీ అలా అనలేదు యేసుక్రీస్తు. ఈవెన్ ఫిలిప్, పునీత ఫిలిప్ గారు కూడా యేసుక్రీస్తు వద్దకు వచ్చి, ఇదిగో మాకు ఇన్ని అద్భుతాలు చేస్తున్నావు, బాగానే ఉంది, కానీ పాత నిబంధన నుంచి మరుగై ఉన్న ఒక అంశం ఉంది, అదేంటంటే తండ్రి దేవుణ్ణి ఎవరు చూడలేదు, ఒకసారి నాకు చూపించకూడదా అని అంటే అప్పుడు ఏమన్నాడు యేసుక్రీస్తు, నన్ను చూడండి, తండ్రిని చూసినట్టే అని అన్నాడు. అంటే ఆయనలో దేవుని యొక్క లక్షణాలు, ఆయనలో దేవుని యొక్క స్వరూపం ఉంది అని మనం అర్థం చేసుకోగలగాలి. ఆ తర్వాత పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి లేఖ 2వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్లయితే, ఇంగ్లీష్లో ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది మాట తెలుగు కంటే. For in Christ all the fullness of the deity lives in the body form. దేవుని యొక్క సర్వము, దేవుని యొక్క మొత్తము, దేవునిలో ఉన్నటువంటి ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో, దేవునిలో ఉన్నటువంటి పదార్థం ఏదైతే ఉందో అదంతా కూడా యేసుక్రీస్తులో ఉంది అని చెప్తున్నాడు. తెలుగులో ట్రాన్స్లేషన్ దివ్య స్వభావపు పరిపూర్ణత్వము క్రీస్తునందు ఆయన మానవత్వంలో ఉన్నది. కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో చదివితే చాలా స్పష్టంగా ఉంటుంది. ఫుల్నెస్ ఆఫ్ the deity అనగా, డైటీ అంటే దేవుడు, దేవుని యొక్క ఫుల్నెస్ అంటే దేవుడు అని అంటే ఫుల్గా ఉంటే ఏ ఏ అంశాలు అయితే ఉంటాయో అవన్నీ lives in the bodily form. యేసుక్రీస్తు యొక్క శరీర రూపంలో అవన్నీ నివసిస్తున్నాయి. అంటే యేసుక్రీస్తు సింపుల్గా దేవుడు అని చెప్తుంది ఆ వరుస అంతే. కొంచెం అది డివైడ్ చేసేసరికి కఠినంగా అనిపించవచ్చు, కానీ సింపుల్గా చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు. ఇంకా మన పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ అంటాడు, 2వ అధ్యాయం 5-7 వచనాల్లో అంటాడు, చాలా స్పష్టంగా చెప్పాడు యేసుక్రీస్తు గురించి ఇక్కడ. యేసుక్రీస్తు ఎల్లప్పుడూ దైవ స్వభావము కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును స్వార్థ బుద్ధితో పట్టుకొని వేలాడలేదు అని అన్నాడు. ఇంకా అంతేకాకుండా ఇంకొక అడుగు ముందుకేసి సేవక రూపము దాల్చి మానవ మాత్రుడుగా జన్మించాడు. అసలు ఆయన జనరల్గా మానవుడైతే సేవకుడి రూపం దాల్చి మానవుడిగా జన్మించడాన్ని ఎవడైనా అంటాడు ఆ మాట? గొప్పోడయ్యుండి కిందికి దిగితే అరే చూడరా వాడు అంత గొప్పోడయ్యుండి కూడా కింద కూర్చున్నాడు అని అంటారు. ఆల్రెడీ కింద కూర్చొని వాడు గొప్పోడు కానప్పుడు వాడి గురించి అసలు మాట్లాడరు కదా. సో యేసుక్రీస్తు గురించి స్పష్టంగా మనతో పౌలు గారు చెప్పిన మాట అది. ఆ తర్వాత ఈవెన్ టైటస్ అనగా తీతు 2వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు అని చెబుతూ యేసుక్రీస్తుని మహాదేవుడు, the great God అని అంటాడు పునీత పౌలు గారు. అది యేసుక్రీస్తు దైవత్వాన్ని నిరూపించట్లేదా బైబిల్? ఆ తర్వాత యేసుక్రీస్తుని బైబిల్ అనేక చోట్ల కిరియోస్ అనగా ప్రభువు, తెలుగు ట్రాన్స్లేషన్లో మనం చూస్తే ప్రభువు ప్రభువు అని కనిపిస్తుంది. దాన్ని గ్రీకులోకి వెళ్తే కిరియోస్ అని కనిపిస్తుంది. పాత నిబంధనలో యావే దేవునికి కిరియోస్ అనే పదం ఉపయోగించారు. మళ్ళీ కొత్త నిబంధనలో యేసుక్రీస్తుకి కిరియోస్ అనేటువంటి పదం ఉపయోగించారు. అక్కడ ప్రభువు, ఇక్కడ ప్రభువు ఎవరో కాదు, ఒక్కడే దేవుడు అనేటువంటి కాన్సెప్ట్ అది. సో ఇదంతా కూడా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని చూపించేటువంటి బైబిల్ వర్సెస్. వీటన్నిటిని వదిలేసి ఉదాహరణకి యేసుక్రీస్తు శిలువ వేసే ముందుగా ఆయన బాధపడ్డాడు, ఆయన ఒక రకంగా చెప్పాలంటే టెన్షన్ పడ్డాడు. ఆయన ప్రార్థిస్తూ ఉండగా చెమటలో నుంచి రక్తం వచ్చింది అని చెప్తున్నాడు. అదొక సైంటిఫిక్ ప్రాసెస్. స్ట్రెస్ అనేది బాగా ఎక్కువైనప్పుడు ఈ చర్మం కింద ఉండేటువంటి స్వేద గ్రంథుల్లోకి రక్తనాళాలు చిట్లి అందులోంచి బయటకు వస్తుంది. ఈవెన్ మన ఇండియాలో కూడా అది రిపోర్ట్ అయింది, అలాంటి ఒక కేసు రిపోర్ట్ అయింది. సో అంత టెన్షన్ పడ్డాడు యేసుక్రీస్తు. టెన్షన్ పడ్డాడంటే అది ఆయన మానవ రూపంలో ఉన్నాడు.
అట్ the same time ఆయన భూమి మీద ఉండగానే అనేక అద్భుతాలు చేశాడు. కొండ మీదకి వెళ్ళినప్పుడు అసలు మనుషులు ఎవరు ముట్టుకోలేనంత తెల్లగా ఆయన మారిపోయాయి ఆయన డ్రెస్సులు, ఆయన యొక్క ఆ కాంతి, ఆయన ముఖ కాంతి అంతా కూడా చుట్టూ ప్రజ్వలిస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అది దేవునిగా ఆయన చూపించినటువంటి ఒక మహిమ. మనిషిగా సాధారణంగా నీలాగా నాలాగా ఉన్నప్పుడు ఇలా అనొచ్చో లేదో తెలియదు, కానీ యేసుక్రీస్తు పాసుకుపోకుండా ఉంటాడా? మనిషిగా జన్మించిన తర్వాత ఇవన్నీ కామన్ కదా, తినాలి, పాసుకుపోవాలి, ఇంకా ఇంకా చెంబు పట్టుకొని కూడా పోవాలి. ఆ రోజు పోయినారు వాళ్ళు కూడా. సో అది యేసుక్రీస్తు యొక్క మానవత్వం ఏదైతే ఉందో, మీరు మానవత్వం ఉన్నటువంటి అంశాలను తీసుకొని ఆయన దైవత్వాన్ని కంపేర్ చేయకూడదు. దైవత్వంలో ఆయన ఏం చేశాడు, ఏమేం వచనాలు ఉన్నాయనేవి ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఉన్నాయి. వీటిని చూపించి ఇందులో యేసుక్రీస్తు దైవత్వం కనిపించట్లేదని ప్రూవ్ చేయగలిగితే అప్పుడు ఓకే, గ్రేట్, మనం ఏదో ఒకటి మాట్లాడవచ్చు. కానీ వీటి జోలికి వెళ్లకుండా కేవలం యేసుక్రీస్తు మానవుడిగా చేసినటువంటి కొన్ని యాక్షన్స్, అవి నువ్వు చేస్తావు, నేను చేస్తాం, యేసుక్రీస్తు కూడా చేశాడు, వాటిని తీసుకొని ఆయనలో దైవత్వం లేదు అని మాట్లాడడం ఒక తెలివి లేని చర్య అనేది నా అభిప్రాయం. ఇక ఈ జకీర్ నాయక్ అనేటువంటి అంశం కూడా, ఈ జకీర్ నాయక్ అంటే ఆయన ఒక ఇస్లాం ముస్లిం వ్యక్తి. ముస్లింలకి అల్లాహ్ అనేటువంటి దేవుడు ఉన్నాడు. వారు కూడా ఈ అబ్రహాము, యాకోబు వీరి యొక్క విశ్వాసంలో నుంచి వచ్చిన వారమే అని చెబుతారు. యాకూబ్ అని పిలుస్తారు, దావీదుని దావుద్ అని పిలుస్తారు, సొలోమోన్ని సులేమాన్ అని పిలుస్తారు, అబ్రహాంని ఇబ్రహీం అని పిలుస్తారు. సో పాత నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసమే కాస్త వారిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే మన దేవుడు మనల్ని ఒక కొడుకుగా తీసుకోవడానికి, ఒక కూతురుగా తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. కానీ అల్లాహ్ అనే దేవుడు మనుషుల్ని బానిసలుగా చూస్తాడు, బిడ్డలుగా చూడలేడు. అల్లాహ్ అనే దేవుడికి కుమారుడు లేడు. అల్లాహ్ అనే దేవుడు తన కుమారుని త్యజించడానికి ఎక్కడా సిద్ధపడలేదు. సో కాబట్టి ఫండమెంటల్గా ఒక విశ్వాసం కోణంలోంచి ఆలోచించినప్పుడు అబ్రహాము, యాకోబు, దావూద్ లేదా దావీదు, సులేమాన్ వీళ్ళ కోణంలో నుంచి మేము వర్షిప్ చేసేది ఆ దేవుడు అని అంటే ఓకే, యావే దేవుడే వీళ్ళందరినీ నడిపించారని మేము నమ్ముతాం. కాబట్టి అక్కడ అక్కడ ఒక చిన్న కనెక్షన్ ఉండి ఉండొచ్చు. అంటే ఏది మీరు తీసుకున్నటువంటి కాన్సెప్ట్లో ఏదైతే ఖురాన్లో రాసుకున్నారో వీళ్ళు, అందులో జస్ట్ కాన్సెప్ట్ అనేది మిళితమై ఉండొచ్చు. కానీ ఫండమెంటల్గా ఆలోచించినప్పుడు మీరు రాసుకున్నటువంటి దేవుని యొక్క లక్షణాలు కంప్లీట్గా వేరు, మాకు దేవుడు రాయించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా డిఫరెంట్. అందువల్ల ఈ కోణంలోంచి పరిశీలించినప్పుడు అల్లాహ్ అనే ఒక దేవుడు యొక్క లక్షణాలు బైబిల్లో ఉన్నటువంటి యావే దేవునికి కాస్త దగ్గరగా అనిపించవచ్చు. చారిత్రక కోణంలో వాళ్ళు రాసుకున్నటువంటి ఆ క్యారెక్టర్స్ విషయంలో కాస్త దగ్గరగా ఉన్నట్టు అనిపించవచ్చు. కానీ ప్రేమ విషయంలో, యేసుక్రీస్తు అనే విషయంలో దేవుడు మన పట్ల ఎంత ప్రేమ చూపించాడు, కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి ఎంత సిద్ధపడ్డాడు అనేటువంటి అంశాలు వచ్చినప్పుడు అల్లాహ్ అంటే అది జీరో అని చెప్తాను. ఆయన అంత ప్రేమ ఎక్కడ చూపించినట్టు కనిపించదు. కానీ బదులుగా ఇక్కడ యేసుక్రీస్తు అనేటువంటి తన కుమారుణ్ణి బలిగా అర్పించడానికి కూడా దేవుడు వెనుకాడలేదు. అంత ప్రేమ మన మీద ఉంది. కాబట్టి ఫండమెంటల్గా ఆలోచించినప్పుడు యేసుక్రీస్తుని వాళ్ళు అంగీకరించలేరు. కాబట్టి జకీర్ నాయక్ గారికి మనం చెప్పగలిగేది ఏం లేదు. ఎందుకంటే ఆయన ఖురాన్ బేస్ చేసుకొని మాట్లాడతాడు. ఖురాన్ అనేది దాదాపు బైబిల్ వచ్చిన తర్వాత 600 సంవత్సరాలకు వచ్చింది. సో అంటే క్రీస్తు శకం 600 ఆ టైంలో వచ్చింది. ఆ టైంలో వచ్చిన దాన్ని మనం బైబిల్తో పోల్చడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.